హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. నేను మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో మీకు కొన్ని fabricpaintingclasses నేను కండక్ట్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు కావాల్సినవి చెప్తున్నాయి చూడండి. పాప్లిన్ క్లాత్ టూ మీటర్స్ తీసుకోండి. పెయింటింగ్ బాటిల్స్ కొన్ని కలర్స్ తీసుకోండి. బ్రషెస్ వచ్చేసి round brushes one to five number వరకు సరిపోతాయి ప్రస్తుత స్టార్టింగ్. మీడియం కావాలంటే మీడియం కూడా తీసుకోండి. మీడియం ప్రస్తుతానికి ఇప్పుడు అవసరం లేదు, తర్వాతనే వాడచ్చు. ఇంకొకటి ఏంటంటే వుడ్ ఫ్రేమ్ ఒకటి తీసుకోండి. వుడ్ ఫ్రేమ్ కి మనం పాప్లిన్ క్లాత్ ని ఏం చేస్తారంటే మీరు వాష్ చేసి ముందు రోజు నీట్ గా ఆరబెట్టేసుకొని ఐరన్ చేయించుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేల మీద నేను పెట్టిన విధంగా ఫ్రేమ్ పెట్టి పైన పాప్లిన్ క్లాత్ వేసి ఫ్రేమ్ టైట్ గా ఫిట్ చేసుకోండి. వుడ్ ఫ్రేమ్ ఎప్పుడు కూడా టైట్ ఫిట్టింగ్ లో ఉండాలి. మీకు తెలియని వాళ్ళు ఒకటి రెండు సార్లు ట్రై చేయండి, వచ్చేస్తుంది. ముందు లూజ్ గా ఉన్నప్పుడు క్లాత్ వేసి పెట్టి తర్వాత టైట్ చేసుకొని ఫిట్ చేసుకోండి. ఎప్పుడు కూడా పెయింటింగ్ ఫ్రేమ్ టైట్ గా ఉండాలి. మీరు పెయింటింగ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మగ్గుతో ఒక మగ్గుతో వాటర్ తీసుకోండి. ఆ వాటర్ అంటే మనం ఇప్పుడు బ్రషెస్ క్లీన్ చేసుకోవాలి కదండి, అందుకని చెప్పేసి మగ్గుతో వాటర్ తీసుకొని ఒక వేస్ట్ క్లాత్ కూడా మీ పక్కన పెట్టుకోండి. వేస్ట్ క్లాత్ ఒకటి, వేస్ట్ ప్లేట్ ఒకటి కూడా తీసుకోండి. ప్లేట్ మీరు కావాలంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, ప్లాస్టిక్ ప్లేట్, లేదంటే ఇంట్లో ఏదైనా వేస్ట్ ప్లేట్ ఉంటే దాన్ని వాడుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ కలర్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ప్లేట్ మీద రెడ్ కలర్ తీసుకోండి. మనం వాడుతున్నప్పుడు పెయింటింగ్ కలర్ ఎప్పుడు కూడా చిక్కగా ఉండకూడదండి. ఇప్పుడు రెడ్ కలర్ తీసుకున్నారు కదా, అందులోని ఒక వన్ డ్రాప్ వాటర్ మిక్స్ చేసుకోండి. వాటర్ అంటే ఈ కలర్స్ కి వాటర్ మిక్స్ చేస్తే సరిపోతుందండి. మీడియం కానీ వాటర్ కానీ రెండిట్లో ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి స్టార్టింగ్ మీడియం అవసరం లేదు, వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం మీడియం దేనిలో కలుపుతామంటే కంపల్సరీ మెటాలిక్ కలర్స్ అనేవి ఉంటాయండి, అందులో మీడియం కలుపుకోవాలి. ఈ కలర్ లో వాటర్ కలిపినా కూడా మనం పెయింటింగ్ ముందుకు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ కలిపినప్పుడు బ్రష్ కి చివరన కొంచెం చాలా తక్కువ తీసుకోండి. మీరు బ్రష్ ఏం చేస్తారంటే త్రిబుల్ జీరో కానీ డబల్ జీరో కానీ బ్రష్ తీసుకోండి లైన్స్ ఇవ్వడానికి. స్టార్టింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కొంచెం డ్రాయింగ్ టచ్ ఉన్న వాళ్ళైతే కనుక ఈజీగా బ్రష్ పట్టుకుని వేయగలరు. ఇప్పుడు డ్రాయింగ్ ఏమి టచ్ లేని వాళ్ళు ఖచ్చితంగా మనం ఒకసారి వీలైతే కనుక ప్లెయిన్ బుక్ మీద మీరు ముందు పెన్సిల్తో ప్రాక్టీస్ చేయండి. లైన్స్ గీతలు అలా బాక్సెస్ కింద అలా ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత బ్రష్ తీసుకోండి. అప్పుడు మీకు వేయడానికి పెయింటింగ్ ఈజీగా అనిపిస్తుంది. ముందు ఫస్ట్ లైన్స్ నేను చెప్పాను కదండి, బ్రష్ ఎప్పుడు కూడా చివర కొంచెమే తీసుకొని మీరు లైన్ వేస్తూ ఉండండి. నేను కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోద్దని కొంచెం స్పీడ్గా వేస్తున్నానండి. మీరు కూడా యాజ్ it is అవసరమైతే కనుక వీడియో ఆఫ్ చేసి స్క్రీన్ మీద చూసుకుంటూ మీరు వేయండి. ఇప్పుడు చూడండి లైన్స్ ప్రాక్టీస్ మనం బాక్సెస్ కింద పైన మీకు ఏ రకంగా డిజైన్ కావాలంటే కనుక ముందు ఆ రకంగా మనం ప్లెయిన్స్ చెయ్యి ఎలా తిరుగుతుందో అలా వేసేయండి. లైన్స్ ఈజీగానే ఉంటుంది, కష్టమేమి ఉండదు. మీరు కష్టంగా ఉందని ఏమీ ఫీల్ అవ్వద్దు. స్టార్టింగ్ కదండి, స్టార్టింగ్ బ్రష్ పెట్టుకున్న వాళ్ళకి కొంచెం ఆహా చేయగలనా అని చెప్పి అన్న ఫీలింగ్ వస్తుంది. నేను రౌండ్ సర్కిల్స్ కూడా వేస్తున్నాను చూడండి, అలా చిన్న చిన్న సర్కిల్స్ కూడా వేయండి.
మీరు లైన్స్ వేస్తున్నప్పుడు బ్రష్ నిలబెట్టి వేయండి. నేను మీకు వీడియో కనిపించాలని చెప్పేసి బ్రష్ కొంచెం ఉంచుతున్నానండి. అలా వద్దు, మీరు స్ట్రైట్గా నిలబెట్టే మీరు లైన్స్ ప్రాక్టీస్ చేయండి. ఇది కష్టమేమి ఉండదండి, నిదానంగా నీట్గా చేయండి, వచ్చేస్తుంది. నేనైతే చాలా మీకు ఈజీగా అర్థమయ్యేలాగే చాలా ఎక్స్ప్లెయిన్ చేసి నేను మీకు పెయింటింగ్ చూపిస్తానండి. ఎక్కువేం అవసరం లేదు. మీ సారీస్కి, మీ డ్రెస్సెస్కి, లెహంగాస్కి, బ్లౌజ్కి వేసుకే విధంగా నేను ఖచ్చితంగా మీకు నేర్పిస్తాను. మీకు అర్థమయ్యేలాగే నేను చెప్తాను. మీకు అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్లో ఒకసారి చెప్తే కనుక నేను మళ్ళీ మీకు వేరేగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి చూడండి, మీరు అలానే మీకు ఎలా వీలైతే అలాగా వేయండి, ప్రాబ్లం ఏం లేదు. మహా అయితే క్లాత్ ఒక one or two metres extra అవుతుంది అంతే. క్లాత్ క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మీరు నిదానంగా అయ్యో ఎక్కువైపోతుంది అని చెప్పేసి అని అన్నట్టుగా వెయ్యొద్దు. మీకు ఎలా వీలైతే అలాగ ముందు ఫస్ట్ లైన్స్ ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మీరు ప్రాక్టీస్ చేసేయండి. ప్రాక్టీస్ చేసేస్తే కనుక కనీసం ఒక టూ ఫ్రేమ్స్ మీదైనా సరే మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను నేర్చుకున్నప్పుడు మా మేడం చెప్పిన ఫ్లవర్ అండి ఇది. ఒక్కసారి చూడండి క్లారిటీగాను. నేను ఇంత ఫ్లవర్ మళ్ళీ వేసానంటే వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని మీకు వేసి చూపించలేదు. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఇదే ఫ్లవర్ మీరు డిజైన్ గీసుకొని వేస్ట్ క్లాత్ మీద, అది వైట్ క్లాత్ మీద గీసుకోండి. వైట్ క్లాత్ మీద గీసుకొని లైన్స్ చూడండి, చిన్న చిన్న లైన్స్ నేను ప్రాక్టీస్ చేశాను చూసారా, చాలా సన్నగా బ్రష్కి చివరిని లైన్స్ లైన్స్ చేసుకోండి. మీరు నేను చెప్పాను కదండి, కలర్ ఒక ఫోర్ డ్రాప్స్ ఒక టూ డ్రాప్స్ వాటర్ మిక్స్ చేస్తే మీకు ఇంత సన్నగా లైన్స్ వస్తాయండి. నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేసిన పెయింటింగ్ అండి ఇది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎంత ఇంట్రెస్ట్గా నేను నేర్చుకున్నాను కాబట్టి ఇప్పుడు మీకు నేను నేర్పగలుగుతున్నాను. అందుకని మీరు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయొద్దు. నేను ఈ బ్రష్ పట్టుకున్నప్పుడు నాకు అసలు ఏమీ రాదండి. స్టార్టింగ్ అందరికీ ఏమీ రావండి, మనం ప్రయత్నిస్తేనే ఏదైనా ముందుకెళ్ళగలుగుతాము. అందుకని మీరు ప్రయత్నించండి. మీ వరకు మీరు పెయింటింగ్ వేసుకున్న విధంగానైనా సరే ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. నేను బాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నేర్పిస్తాను కూడా. మీకు ప్రాక్టీస్ అయిపోతుంది కదా, ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇలాగ ఒక చిన్న ఫిల్లింగ్ ఫ్లవర్ వేసుకోండి. ఒక ఫ్లవర్ మీకు ఫ్రేమ్ మీద నీట్గా పెన్సిల్ తీసుకోండి. పెన్సిల్తో ఒక ఫ్లవర్ అందంగా వేసుకోండి. మీకు ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో వేసుకోండి. ఇదే డిజైన్ అని నేను అనట్లేదు. ఒక ఫ్లవర్ మీకు నచ్చిన విధంగా గీసుకోండి పెన్సిల్తోని. ఇప్పుడు చూడండి, నేను వాటర్ని మీకు ఫ్లవర్కి అప్లై చేస్తున్నాను చూడండి పెటల్స్కి. మీకు చెప్పాను కదా, ముందు చెప్పాను కదండి, కలర్ ఎప్పుడు కూడా చక్కగా ఉంటే కనుక క్లాత్కి స్ప్రెడ్ అవ్వదు. అందుకని చెప్పేసి ఇప్పుడు అవుట్ లైన్ బయటికి రాకుండా ఇప్పుడు పెటల్స్ లోపలే అప్లై చేస్తున్నాను చూడండి నేను. మీరు అవుట్ లైన్కి బయటికి రాకుండా కలర్ని పెటల్ లోపల మాత్రమే అప్లై చేయండి. బయటికి ఎట్టి పరిస్థితుల్లో కలర్ స్ప్రెడ్ అవ్వకూడదు వాటరు. ఎందుకంటే వాటర్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో అలాగే కలర్ కూడా బయటికి స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు నేను రెడ్ కలర్ తీసుకున్నానండి, క్రిమ్సన్ రెడ్. అంటే మనం అవుట్ లైన్స్ వేసాం కదండి ప్రాక్టీస్, అదే కలర్ తీసుకున్నాను. బ్రష్కి చివరిని ఒక వన్ డ్రాప్ కలర్ తీసుకోండి. కలర్ తీసుకొని ఆ పెటల్ లోపల మాత్రమే, మీరు చూసారండి ఎలా అప్లై చేస్తున్నాను నేను, ఆ పెటల్ లోపల మాత్రమే మీరు ఫిల్లింగ్ చేయండి. ఈ ఫిల్లింగ్ అంటే ఇది ఈజీగానే ఉంటుంది, కష్టమేమి ఉండదు. ఫిల్లింగ్ కాబట్టి మీకు ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే నిదానంగా చేయండి. చేసినప్పుడు డబల్ జీరో కానీ త్రిబుల్ జీరో కానీ బ్రష్ తీసుకోండి, పెద్ద బ్రష్లు తీసుకోవద్దు. స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు చిన్న బ్రష్లతో అయితే కనుక మీకు ఈజీగా వస్తుంది.
ఏ పనైనా కష్టం కష్టం అనకూడదండి, ఈజీగానే ఈజీ మెథడ్లోనే మీ మీకు చెప్తాను నేను. ఇది కష్టమేమీ కాదు. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ మీకు నచ్చిన విధంగా నచ్చిన డ్రెస్తో నచ్చిన డిజైన్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను అది ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడు ఈ రోజుల్లో బ్లౌజెస్ కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేసుకుంటున్నారు చూసారండి. బ్లౌజులకి పెయింటింగ్ చేసి అవుట్ లైన్స్ మగ్గం వర్క్ కుట్టిస్తున్నారు. చాలా లుక్ ఉంటుందండి. మీరు కావాలంటే కనుక మీరు యూట్యూబ్లోని పింట్రెస్ట్లోని చూడండి, బ్లౌజ్ మోడల్స్ అన్ని కనిపిస్తాయి. మీరు అలా వేసుకునే విధంగానే నేను పెయింటింగ్ చెప్తాను మీకు. మీకు మీరు ఓన్గా వేసుకునే విధంగా బ్లౌజెస్ పెయింటింగ్ నేర్చుకోండి ఖచ్చితంగా. రాదు రాదు అని మాత్రం కూర్చోవద్దు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి నేను ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నానండి. ఒకసారి చూడండి, మొత్తం ఫిల్లింగ్ ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది కదండి. అలాగే యాజ్ it is me cloth మీద కూడా ఫ్లవర్ మొత్తం ఫిల్లింగ్ చేసి కంప్లీట్ చేసేయండి. మీరు కలర్స్ మూతలు తీసి పక్కన పెట్టకండి. పక్కన పెడితే కనుక ఫ్యాన్ గాలికట్లకి ఆరిపోతాయండి. మీరు పెయింటింగ్ చేసేటప్పుడు ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టి పెయింటింగ్ చేయొద్దు. ఫ్యాన్ కింద లేకుండా చూసుకోండి మీరు, ఎందుకంటే ఎప్పటికప్పుడు కలర్ ఆరిపోతుంది. అందుకని చెప్పేసి షేడ్స్ అవి కరెక్ట్గా రావు. ఇంకొకటి ఏంటంటేనండి, మీరు బాటిల్స్ మూతలు తీసి పెట్టేస్తే కనుక పైన చిక్కబడిపోయి అది అట్ట కింద కట్టేస్తుందండి. ఎప్పుడు కూడా బాటిల్కి మీకు సరిపడగా కలర్ ప్లేట్లోకి తీసేసుకొని మిగిలింది మాత్రం మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఫ్లవర్ ఫిల్లింగ్ అయిపోయింది కదా, దానికి లోపల గోల్డెన్ ఎల్లో కలర్ కొంచెం మీకు అంటే పుప్పడీస్ కింద కనిపిస్తాయి కదండి, మధ్యలో ఫ్లవర్స్ మధ్యలోని నేను గోల్డెన్ ఎల్లో కలర్ అప్లై చేసాను చూడండి. దాని మీద కొంచెం బ్లాక్ డ్రాప్ బ్లాక్ డాప్ కింద ఇస్తున్నాను చూడండి. చిన్న చివరిని బ్రష్కి చివరిని బ్లాక్ తీసుకోండి. బ్లాక్ తీసుకొని దానికి మధ్యలోని మీరు బ్లాక్ డాట్స్ పెట్టండి. గోల్డెన్ ఎల్లోకి డాట్స్ నేను పెడతాను చూడండి. ఇప్పుడు మీకు ఇప్పుడు గోల్డెన్ ఎల్లో పెట్టారు కదా, పెట్టిన తర్వాత బ్లాక్ డాట్స్ పెట్టండి మధ్యలోని. ఆ డాట్స్ పెడితే కనుక మీకు ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. బ్లాక్ చివరిని అంటే డబల్ జీరో కానీ త్రిబుల్ జీరో బ్రష్కి చివరి తీసుకోండి. బ్లాక్ కొంచెం చుక్కలు చుక్కల కింద పెట్టేసేయండి, సరిపోతుంది. మీకు ఫ్లవర్ లుక్ మారింది చూసారా. అలానే అది కష్టమేమి కాదండి, ఫిల్లింగ్ ఫ్లవర్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది చిన్నపిల్లలైనా వేసేయగలుగుతారు. అది ఒకసారి చూడండి, ఫిల్లింగ్ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది కదా. దాని తర్వాత మనం ఒక ఆ ఫ్లవర్కి చిన్న కాడ కింద ఇద్దామా. గ్రీన్ కలర్ తీసుకోండి, నేనైతే గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. ఒక చిన్న కాడ ఇద్దాము, దానికి చిన్న కాడ కింద వేసేద్దామా అండి. చూడండి, గ్రీన్ కలర్ చివరిని బ్రష్కి డబల్ జీరో బ్రష్ కానీ వన్ నెంబర్ బ్రష్ అయినా ప్రాబ్లం లేదు. దానికి ఒక చిన్న కాడ కింద వేయండి. ఫ్లవర్ కాడ నుంచి కిందకి రానివ్వండి. నేను డైరెక్ట్గా లీఫ్ వేసేస్తున్నానండి, అంటే కొంచెం వేద్దామని అన్న దానికి వేసేస్తున్నాను. కానీ మీరైతే కనుక లీఫ్ని పెన్సిల్తో డ్రా చేసుకొని వేయండి. వేస్తే కనుక మీకు లీఫ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిల్లింగ్ లీఫే కదా అని నేను అలా వేసేసానండి పెయింటింగ్ బ్రష్తోని. ఇప్పుడు చూడండి, అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి లీఫ్ ఒకటే సరిపోతుంది కదా, దీన్ని ఏమి షేడ్స్ ఏం లేవు కదా అని వేసాను నేను. ఇప్పుడు చూడండి, అలా లీఫ్ లానే మీరు కూడా ఒక లీఫ్ మీరు పెన్సిల్తో డ్రా చేసుకొని ఆ లీఫ్ని వేసేయండి. వేసేసి అప్పుడు పక్కన చిన్న కాళ్ళ కింద ఇచ్చేస్తున్నాను నేను, చిన్న కొమ్మ కింద. అలా కొమ్మ కింద చిన్న కొమ్మ కింద ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు చూసారా చిన్న కొమ్మ ఎలా రెడీ అయ్యిందో, ఫ్లవర్తో కొమ్మ వచ్చింది చూసారండి. ఇలా కాటన్ సారీస్కి చాలా బాగుంటుందండి. అక్కడక్కడ చాలా ఈజీగా పెయింటింగ్ అయిపోతుంది ఇది. మనం కాటన్ సారీస్ కూడా ఇలా వేసేసుకోవచ్చు.
చూడండి, మీరు ప్రాక్టీస్ చేయమని చెప్పేసి మీకు చూపించాను కదండి. బాక్సుల కింద, లైన్స్ కింద, సర్కిల్స్ కింద చూపించాను కదా. ఇప్పుడు ఫిల్లింగ్ ఫ్లవర్ కూడా మీకు చూపించాను నేను. ఖచ్చితంగా ఇవైతే ప్రాక్టీస్ చేయండి. దీంతో పాటు నేను చెప్పాను కదండి, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను వేసిన ఫ్లవర్ని మిమ్మల్ని లైన్స్ లైన్స్ వేసుకోమని చెప్పాను కదా. వీలైతే ఖచ్చితంగా అది మాత్రం మానొద్దండి. అది వేస్తే మీకు ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నేను లీఫ్ చూపిస్తున్నానండి. సైడ్ బై సైడ్ లీఫ్ ఇది. మనం ఒకసారి మీరు క్లాత్ మీద మీకు నచ్చిన విధంగా లీవ్స్ ఒక రెండు మూడు డ్రా చేసుకోండి. నేను చెప్పిన విధంగా మూడు డ్రా డ్రా చేయండి లీవ్స్. ఇప్పుడు నేను లెమన్ ఎల్లో కలర్ తీసుకున్నాను. One side lemon yellow colour తీసుకున్నాను. బ్రష్ కి డబల్ జీరో బ్రష్ కానీ వన్ నెంబర్ బ్రష్ కానీ మీ ఇష్టం అండి. చిన్న బ్రష్ ఏదైనా ప్రాబ్లం లేదు. ఆ బ్రష్ కి మీరు లెమన్ ఎల్లో కలర్ తీసుకోండి. ఫస్ట్ ఒక వన్ డ్రాప్ తీసుకోండి లెమన్ ఎల్లో కలరు. ముందు మీకు ఫిల్లింగ్ ఫ్లవర్ చెప్పిన విధంగానే దీనికి కూడా ఈ లీఫ్ కూడా ఫస్ట్ వాటర్ తడపండి. అది మాత్రం మర్చిపోవద్దు. అది ప్రతి దానికి కూడా మీకు వాటర్ చాలా ఇంపార్టెంట్. వాటర్ తడపండి. ఇప్పుడు చూడండి, వన్ సైడ్ నేను లెమన్ ఎల్లో కలర్ అప్లై చేశాను. లెమన్ ఎల్లో కలర్ అప్లై చేశాను. ఇప్పుడు సెకండ్ సైడ్ వచ్చేసి నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నానండి. సెకండ్ సాఫ్ గ్రీన్ తీసుకుంటున్నాను. చూడండి, సాఫ్ గ్రీన్ మీకు కలర్స్ మీద నేమ్స్ ఉంటాయండి. లెమన్ ఎల్లో కలర్ అని lemon yellow colour, sap green, red, brown, blue అలా కలర్స్ మీద కూడా పేర్లు ఉంటాయి. ఒకసారి మీరు కలరింగ్ పెయింటింగ్ చేసేటప్పుడు ఆ పేర్లు కూడా మీరు చదువుతూ ఉండండి. అప్పుడు మీకు కలర్స్ అనేది ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ వచ్చేసి నేను సాఫ్ గ్రీన్ తీసుకున్నాను కదండి. మీరు అదే రకంగా one side lemon yellow, one side sap green వేయండి. వేసిన తర్వాత క్లాత్ కి బ్రష్ ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తారంటే లేకపోతే వాటర్ లో బ్రష్ కడిగేసి శుభ్రంగా క్లాత్ కి శుభ్రంగా బ్రష్ ని తుడిచేసుకోండి. తుడిచేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటేనండి, మీరు ఖచ్చితంగా లెమన్ ఎల్లోకి లెమన్ ఎల్లో బ్రష్, సాఫ్ గ్రీన్ కి సాఫ్ గ్రీన్ బ్రష్, రెండు మూడు బ్రష్లు పెట్టుకోండి. అందులో వాటర్ లోని ఏ బ్రష్ కి ఆ బ్రష్, ఏ కలర్ కి ఆ కలరే వాడండి మీరు. ఇప్పుడు నేను చూసారా బ్రష్ తుడిచేసానండి. శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు అదే బ్రష్ తీసుకొని మనకి సాఫ్ గ్రీన్ లోంచి లెమన్ ఎల్లోలోకి మెల్టింగ్ చేయండి. అంటే దీన్ని మెల్టింగ్ లీఫ్ అంటారు. మనం one side green, one side lemon yellow వేస్తున్నాము. ఇలా బ్రష్ చూసారా అడ్డంగా ఎలా తీసుకెళ్తున్నానో సేమ్ యాజ్ it is అలాగే తీసుకెళ్ళండి. మళ్ళీ లెమన్ ఎల్లోలోకి గ్రీన్ లోకి రాకండి. లెమన్ ఎల్లో నుంచి బ్రష్ ని గ్రీన్ కి తీసుకొచ్చేసేకండి. ఎక్కువ కలర్ లేకపోతే ప్రాబ్లం లేదు, కలర్ ఉంటే కనుక మళ్ళీ లెమన్ ఎల్లో కలర్ గ్రీన్ లోకి వచ్చేస్తుంది. అందుకని చూడండి, మీరు ఇప్పుడు అలా మెల్టింగ్ చేస్తున్నప్పుడు ఏమంటే ఫ్యాన్ స్పీడ్ పెట్టొద్దు అన్నది ఇందుకే. మీకు ఇలా మెల్టింగ్ చేస్తున్నప్పుడు మనం ఏమవుతుందంటే వన్ సైడ్ కలర్ ఆరిపోయిందంటే కనుక అది మెల్టింగ్ కరెక్ట్ గా అవ్వదండి. అందుకోసం అని చెప్పేసి నేను మీరు మీరు మెల్టింగ్ చేస్తున్నప్పుడు అప్పుడు కూడా మీరు ఫ్యాన్ హై స్పీడ్ లో పెట్టి మాత్రం పెయింటింగ్ చేయకండి. చూసారండి లీఫ్ ఎలా ఉందో మనకి మనం బయట చూస్తూ ఉంటారు కదా, బయట బోల్డ్ అండ్ షేడ్స్ లీవ్స్ కనిపిస్తూ ఉంటాయి కదండి. ఇలానే మనం లీవ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటే కనుక మీకు మంచి మంచి లీవ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. చూసుకొని జాగ్రత్తగా మీరు ఇది ఎలా ఉందో చూసారా, యాజ్ it is అలానే మీరు పెయింటింగ్ చేయండి.
పెయింటింగ్ చేస్తున్నప్పుడు అవుట్లైన్ ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చింది లేదో ఒకసారి చూసుకోండి. అవుట్లైన్ అంటే కనుక అంటే లీవ్స్కి చివర్లు ఉన్న చూడండి, ఆ పార్ట్ నేను కవర్ చేసి చేస్తున్నాను కదా, అలా చుట్టూరు కవర్ చేసి నీట్గా మీరు అవుట్లైన్ ఫినిషింగ్ నీట్గా ఇస్తే కనుక ఏదైనా సరే లీఫ్ అయినా ఫ్లవర్ అయినా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు నేను సెకండ్ లీఫ్కి వచ్చాను చూడండి. సెకండ్ లీఫ్ వచ్చేసి పైన వచ్చేసి మీకు నేను లైట్ కలర్ వేస్తున్నాను, కింద వచ్చేసి డార్క్ గ్రీన్ వేస్తున్నానండి. రెండు కూడా ఒకసారి మీరు చూడండి. పైన వచ్చేసి మీకు గోల్డెన్ ఎల్లో వేసాను హాఫ్, కింద వచ్చేసి డార్క్ గ్రీన్ వేస్తున్నాను. పైన గోల్డెన్ ఎల్లో, కింద గ్రీన్, రెండు కలర్లు చూసుకోండి మీరు. ఫస్ట్ యాజ్ it is నేను చెప్పినట్టే ముందు వాటర్ అప్లై చేయండి. వాటర్ అప్లై చేసిన తర్వాత అవుట్ లైన్ బయటికి మాత్రం వాటర్ రాకుండా చూసుకోండి ఖచ్చితంగా. అప్లై చేశారు కదా. కొంతమందికి వాటర్ అప్లై చేయడం రావట్లేదు అని అనుకుంటే కనుక గోల్డెన్ ఎల్లో కలర్లోనే ఒక వన్ వన్ డ్రాప్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కలుపుకొని డైరెక్ట్గా అప్లై చేసేయండి. అప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది వాటర్. కానీ మీ మ్యాక్సిమం వాటర్ వేయడం వస్తే కనుక, మీకు అప్లై చేయడం వస్తే కనుక పెయింటింగ్ కూడా మీకు ఈజీగా అర్థమవుతుందండి. నేను వేసే విధంగానే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, కింద నేను గ్రీన్ వేసాను కదా, గ్రీన్ని మీకు గోల్డెన్ ఎల్లోలోకి బ్రష్ అడ్డంగా తీసుకెళ్తున్నాను. పైన మీకు పై లీఫ్ కింద లీఫ్ కూడా యాజ్ it is ఒకటేనండి. అదేమో సైడ్ బై సైడ్ వేసాను, ఇదేమో పైన కింద వేసాను. పైన ఒక కలర్ వేసాను, కిందన ఒక కలర్ వేసాను. కింద నుంచి పైకి వెళ్తున్నాను అనమాట. అంటే డార్క్ కలర్ లోంచి నేను లైట్ కలర్కి వెళ్తున్నాను. మీరు ఇప్పటి నుంచే బాగా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మెల్టింగ్ ఒక రకంగానే ఉంటుంది, స్ట్రోకు ఒక రకంగానే ఉంటుంది, ఫిల్లింగ్ ఒక రకంగానే ఉంటుంది. ఏది వేటికాటికి సెపరేట్ గా ఏమీ ఉండదు. మెల్టింగ్ పూర్తిగా ఒకటి వచ్చిందంటే మొత్తం అన్ని రకాల మెల్టింగ్ ఒకలానే ఉంటుంది. మెల్టింగ్ చేసే విధానం కాకపోతే ఏంటంటే సైడు పైన కింద అలా షేడ్స్ మనం మారుతూ ఉంటుంది. అంటే బ్రష్ యాంగిల్ మార్చుకొని మెల్ట్ చేయడమే. అందుకని మెల్టింగ్ ఒక రకంగానే ఉంటుంది. స్ట్రోక్ కూడా యాజ్ it is ఒక్కసారి ప్రాక్టీస్ చేసి మనకు వచ్చేస్తే కనుక స్ట్రోక్ కూడా ఒకటే. ఇంకొకటి లైన్స్, అవుట్ లైన్ లైన్స్ వేయడం కూడా ప్రాక్టీస్ చేసి వచ్చేస్తే కనుక మనం ఎప్పుడు పెయింటింగ్ చేసినా అవుట్ లైన్ కూడా ఒక రకంగానే అవుట్ లైన్ వేస్తాము, ఏది మార్పు అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, నేను ఫోర్ షేడ్స్ లోని మీకు త్రీ అండ్ ఫోర్ షేడ్స్ లోని మీకు ఒక లీఫ్ చూపిస్తున్నాను చూడండి. వన్ సైడ్ అంటే వన్ సైడ్ గోల్డెన్ ఎల్లో వేస్తున్నాను చూడండి. వన్ సైడ్ గోల్డెన్ ఎల్లో వేస్తున్నాను కదా, ఇంకొక తర్వాత వన్ పార్ట్ వదిలేసాను. అంటే ఒక లీఫ్ కి మీరు నాలుగు భాగాల కింద గీసుకోండి. ఫస్ట్ మూడు గీసినా నాలుగు గీసినా ఒక భాగాల కింద అంటే పెన్సిల్ తోని ఒక పార్ట్స్ కింద మూడు నాలుగు పార్ట్స్ కింద గీసుకోండి. నేను ఫస్ట్ లైన్ లోని గోల్డెన్ ఎల్లో వేసాను, సెకండ్ లైన్ వదిలేసాను చూసారా. మళ్ళీ థర్డ్ లైన్ మళ్ళీ గోల్డెన్ ఎల్లో వేస్తున్నాను. అలాగా ఫస్ట్ సెకండ్ సెకండ్ వదిలేయండి. సెకండ్ లో ఇప్పుడు నేను గ్రీన్ వేస్తున్నాను చూడండి. అంటే first line golden yellow, second line green, third line golden yellow, మళ్ళీ ఫోర్త్ లైన్ గ్రీన్. చాలా ఈజీగా అర్థమవుతుంది కదా, ఒకసారి చూడండి మీరు. మనం ఖచ్చితంగా as it is brush clean చేసేసుకొని కడిగేసిన తర్వాత నీట్గా ఇప్పుడు మళ్ళీ నేను గ్రీన్ లోంచి గోల్డెన్ ఎల్లోకి తీసుకెళ్తున్నాను బ్రష్. చూడండి ఒకసారి మీరు, అడ్డంగా పైన కింద మన సైడ్ మొత్తం అన్ని కూడా లీవ్స్ షేడింగ్ ఒకటే, కాకపోతే మనం మార్చుకున్న డిజైన్స్ మారుతాయి అంతే. ఇప్పుడు చూడండి, first line, second line, third line, fourth లైన్కి వచ్చాము. ఇప్పుడు మనం ఫోర్త్ లైన్ లో గ్రీన్ వేస్తున్నాం చూడండి. ఫోర్త్ లైన్ గ్రీన్ వచ్చేసి మనకి థర్డ్ లైన్ గ్రీన్ ఎల్లోలోకి తీసుకెళ్ళండి, సరిపోతుంది. సేమ్ యాజ్ it is నిదానంగా బ్రష్ క్లీన్ చేసుకొని తుడిచేసుకొని నీట్గా మళ్ళా థర్డ్ లైన్ గ్రీన్ ఎల్లోలోకి సారీ ఎల్లోలోకి మీరు గ్రీన్ బ్రష్ తీసుకెళ్ళండి.
అర్థమవుతుంది కదండి నేను చెప్తుంది. ఒకసారి చూడండి, మీరు నీట్గా సరి చేసుకోండి. దాన్ని మనము బ్రష్ ఎప్పుడు కూడా క్లీన్ చేసేసుకొని సరి చేసుకోండి. మళ్ళీ నీట్గాను కరెక్ట్గా లీఫ్ షేడ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఏ అయినా సరే అంతేనండి, షేడ్స్ మెల్టింగ్ అన్నది ఒక్కసారి నేర్చుకుంటే ఖచ్చితంగా అవి నాలుగైదు షేడ్స్ కింద వేసుకోవచ్చు. ఇంకా నేను చాలా ఎక్కువ షేడ్స్ మీకు చూపిస్తాను. ఫ్లవర్స్ లో కూడా చాలా షేడ్స్ ఉంటాయండి. మనం ఫ్లవర్స్ లో కూడా తర్వాత చూద్దాము. ఇప్పుడు లీవ్స్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, లీవ్స్ లో కూడా ఇంకా షేడ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. మీకు అర్థమయ్యేలాగే నేను చెప్తాను ప్రతిదీ కూడాను. మీరు ఇప్పుడు మనం లీఫ్ అవుట్లైన్ వేయాలి కదా, అవుట్లైన్ వేస్తేనే లీఫ్ లుక్ బాగుంటుంది కదండి. మరి అవుట్లైన్ ఎలా వేద్దాము? ఇప్పుడు చూడండి, నేను సాఫ్ గ్రీన్ తీసుకున్నాను కదా ఫస్ట్ లీఫ్ కి సాఫ్ గ్రీన్. ఆ సాఫ్ గ్రీన్ ఒక ఫోర్ డ్రాప్స్ మీరు ప్లేట్ మీద వేసుకోండి. ఓ త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకొని దానిలో కొంచెం లైట్ గా బ్లాక్ మిక్స్ చేయండి. లైట్ గా బ్లాక్ ముందు నుంచి చూపించాను చూడండి, అలా బ్లాక్ లైట్ గా చాలా తక్కువ తీసుకొని బ్లాక్ మిక్స్ చేయండి. ఎప్పుడు చెప్పినట్టుగానే మీకు వాటర్ కూడా వన్ డ్రాప్ మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి. వీడియో చాలా స్లోగా చేయడానికండి, వీడియోలు ఎంత పెరిగిపోతుంది, అందుకని కొంచెం మీరు కావాలంటే కనుక స్క్రీన్ షాట్ కానో లేదంటే కనుక వీడియో ఆఫ్ చేసుకోనో మీరు ఒకసారి వేసుకోండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. అర్థం కాంది ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను మళ్ళీని. ఇప్పుడు చూడండి, మీకు లీఫ్ చూసారా, మనం అవుట్లైన్ చాలా సన్నగా నిలబెట్టి బ్రష్ నిలబెడితే నీట్గా సన్నగా వస్తుంది చూసారండి. అలా నీట్గా నిలబెట్టి ప్రతి లీఫ్కి కూడా మీరు అలా అవుట్లైన్ ఇచ్చేసేయండి. అవుట్లైన్ ఇస్తే చూసారా, అవుట్లైన్ ఇచ్చేసరికి లుక్ ఎలా కనిపిస్తుందండి మీకు. లీఫ్ ముందు వేసినప్పుడు ఎలా ఉంది, తర్వాత వేసినప్పుడు ఎలా ఉంది, అది మనమేనా వేసామని అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. మీరు ఇంట్రెస్ట్గా ఇష్టంగా నేర్చుకోండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతారు, ఈ డౌటే లేదు, దాని గురించి అసలు చెప్పక్కర్లేదు. మీరు ఒకసారి చూడండి, ఈ సెకండ్ లీఫ్ వచ్చాను నేను చూడండి, సెకండ్ లీఫ్ కూడా యాజ్ it is అలానే అవుట్లైన్ నిలబెట్టేసి ఇచ్చేసేయండి. మీరు ప్రతిదీ చెప్పాను కదా, అవుట్లైన్ కి కలర్ కలుపుకున్నప్పుడు ఒక one or two drops water mix చేసుకుంటే కనుక మనకి బ్రష్ కి కలర్ నీట్ గా సన్నగా వచ్చేస్తుందండి. మీ ప్రాక్టీస్ లో అలా చేయండి అని చెప్పాను కదా, యాజ్ it is అంతే. ప్రతి పట్టు మీరు అవుట్లైన్ వేసేటప్పుడు అది ఖచ్చితంగా పల్చగా ఉండేటట్టే చూసుకోండి, థిక్గా ఉండేటట్టు చూసుకోకండి. అవుట్లైన్స్ ఏ ఇప్పుడే కాదు, తర్వాత ఫ్యూచర్ లో మీరు ఫ్లవర్స్ వేసినా కూడా అవుట్లైన్ పల్చగా ఉన్నప్పుడు మనకి లుక్ బాగా వస్తుంది, బాగుంటుంది కూడా. మీరు వాటర్ వేసే కలపక్కర్లేదండి, కలర్ చెప్పాను కదండి, మీడియం కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేర్చుకుంటున్నారు కదా, ఇప్పుడు మీడియం ఎందుకని చెప్పేసి నేను కలపమని అనట్లేదు, వాటర్ మిక్స్ చేసుకొని చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేర్చుకున్నప్పుడు నేను థర్డ్ లీఫ్కి వచ్చాను చూడండి, థర్డ్ లీఫ్ కూడా యాజ్ it is అలాగే మీరు నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసేయండి. ఈ క్లాస్ నీట్గా కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ క్లాస్ మళ్ళీ మీకు మీకు అప్డేట్ అవ్వాలి అని అంటే కనుక ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి, ఖచ్చితంగా చేసుకోండి. చేసుకుంటే నెక్స్ట్ క్లాస్ మళ్ళీ మీకు వస్తుంది. మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు.